నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో శ్రీరామరాజ్యం హిందుత్వ చైతన్య వేదిక నుండి అండకొండ శ్రీరాముడు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. రాముడు గారు నమస్తే అండి.
నమస్తే మేడం. జై శ్రీరామ్, హరహర మహాదేవ శంభో శంకర.
సార్ జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్, హరహర మహాదేవ శంభో శంకర.
అయితే నేను మీ గురించి ఒక విషయం విన్నాను, అవి కొన్ని విజువల్స్ కూడా చూశానండి. ఏంటంటే నడిగట్టు స్వయంభు శ్రీ పుష్పచలేశ్వర స్వామి వారి ఆలయాన్ని మళ్ళా మీరు పునరుద్ధరించారని విన్నాను.
ఓకే.
ఇంత చిన్న వయసులోనే, అంటే చాలా దేవాలయాలు పాడుపడిపోయి ఉన్నాయండి, ధూపదీప నైవేద్యాలకు కూడా నోచుకోలేని దుస్థితిలో మన హిందూ దేవాలయాలు ఉన్నాయని చెప్పడం శోచనీయం, సిగ్గు కూడా యాక్చువల్లీ చెప్పాలంటే. సో అటువంటి దేవాలయాన్ని మీరు ఒకదాన్ని ఎంచుకుని దాన్ని చక్కగా మళ్ళీ మీరు పునరుద్ధరించి ఇప్పుడు అసలు స్వామివారిని చూస్తే చాలా కళగా ఉన్నారు. మీరు చూపించిన వీడియోస్ కానీ ఫొటోస్ కానీ చూశాను.
అవును.
మీకంటే ఇంత చిన్న వయసులోనే అంత జ్ఞానం అనాలా లేకపోతే అసలు ఆ ఇంట్రెస్ట్ అనాలో మీకు ఎలా కలిగిందండి?
జ్ఞానం అనేదానికన్నా ముందు జీవితంలో దెబ్బతిని, ఎందుకు దెబ్బతిన్నామనంటే ఏదో వ్యక్తిగతంగా కాదు, కానీ ఆధ్యాత్మికమైనటువంటి దెబ్బ తగిలినప్పుడు నేను బై బర్త్ మా తల్లిదండ్రులు, మా తల్లికి నేను హిందూ కుటుంబంలోనూ పుట్టి, మా తల్లిదండ్రులు కూడా, మా తండ్రి గారు కూడా చాలా భక్తిపరుడు. ఆయన కూడా పూజలు పునస్కారాలు చేసుకునేటువంటి మా తండ్రి అంబాబత్తుల శివరామయ్య గారి నారాయణ, ఆయన కుమారుగా పుట్టినటువంటి నేను ఈ ఆయన యొక్క పూర్వవాసనలు ఉంటాయిగా తండ్రి గారు ఉన్నప్పుడు.
ఓ అవును.
సో ఆ భక్తి భావం ఉన్నప్పుడు ఏంటంటే భక్తి అనేటువంటిది అంత అవగాహన లేకపోయినా కూడా భక్తి భావం అనేటువంటి ఆ యొక్క జీన్స్ అనేది అలానే ఉన్నాయి. సో నేను హిందూ సాంప్రదాయం అండి.
బట్ హిందూ సాంప్రదాయమైన కుటుంబం ఇది. ఓకే.
నేను, మా అమ్మగారు, మా చెల్లి అంతా కూడా హిందూ సంప్రదాయమే. అయితే మాది ఒక పేద కుటుంబంలో పుట్టినటువంటి నేను ఒక మారుమూల గ్రామం కడప జిల్లాలో, ఆ ప్రాంతం నుంచి మాకేంటంటే తెలిసే అంత కరువు ప్రాంతం కూడా.
అవునండి.
అలాగా మేము భాగ్యనగరానికి బతుకుతీరు కోసం వచ్చినప్పుడు ఇది చాలా వీడియోస్లో కూడా చాలా ఛానల్స్ కూడా నేను ప్రస్తావించాను. సో షార్ట్ డిస్క్రిప్షన్లో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే మన red tv ప్రేక్షకులకి అలాగే భక్తివన్ ఛానల్ వాళ్ళకి ఏంటంటే ఈ యొక్క భాగ్యనగరానికి బతుకుతీరుకు వచ్చినప్పుడు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆఫీస్లో మనం పనిచేస్తుంటాం కదా, వాళ్ళు ఏదో వాళ్ళు చూపించినటువంటి కన్సర్న్లో ఇది రాని ఇక్కడికి వస్తే మంచి జరుగుతుంది, ఇక్కడికి ఎవరైతే చూస్తుంటారు కదా, ఎవడైతే దొంగకేం కావాలి, ఎవడైతే అమాయకంగా అజ్ఞానంగా ఉంటాడో వాడిని వల వేసి పట్టుకోవడమే అదే పని.
ఓకే. అవును అవును. అవును అవును అంతే కదా.
సో అట్లాగా మనకు అది కొన్నిసార్లు ఏంటంటే ఆ సిచ్యువేషన్ అది రైట్ టైం అనిపించేంత స్థితిలో కూడా అంటాం, ఒక మాయ అలా ఉంటుంది. సో అలాగా ఆకర్షితులయ్యేసి వెళ్ళడం జరిగింది. ఆ చర్చికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే వేదాలలో యేసు ఉంటారు, ఇదే నిజము, ఆ బలి జరుగుతుంది, ఆ బలి అనేటువంటిది ఆ శ్లోకం కూడా చెప్తా ఉంటారు, సర్వపాప పరిహార్థ రక్త ప్రోక్షణ అవశ్యం తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం అనేటువంటిది ఇది వేదం ఘోషిస్తుంది.
ఓ
అందుకే ఇక్కడ బలి జరిగింది, ఆ బలే యేసుక్రీస్తు అనేటువంటి వాళ్ళు చెప్పడము, ఓ ఇది నిజమే అనేసి నేను కూడా ఆ యొక్క జర్నీ దగ్గర దగ్గర పది సంవత్సరాలు స్టా కంటిన్యూ అవుతూ ఒక సందర్భంలో కూడా బాప్తిజం కూడా తీసుకోవడము, అక్కడ బాప్తిజం తీసుకున్న తర్వాత ఆ యొక్క అజ్ఞానం ఉన్నట్టు నన్ను జ్ఞానం వైపు నడిపించింది. అప్పుడు ప్రశ్నించే తత్వం వచ్చింది. పాస్టర్ని అడిగాను, అయ్యా మీరు చెప్పినారు, ఈ శ్లోకాలు చెప్పారు కదా, వేదంలో యేసుక్రీస్తు అనేటువంటి ఇది నిజమా అబద్ధం అప్పుడు చెప్పనంటే, అప్పుడు ఇది కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరని. ఆ తర్వాత మనకు తెలిసి వచ్చిందంటే ఇది అబద్ధము, నేను మోసపోయాను అనేటువంటి తెలిసినప్పుడు నేను కూడా వాళ్ళని ప్రశ్నించడము జరిగింది. ప్రశ్నించిన తర్వాత వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, ఓహో ఈ విధమైనటువంటి మన సనాతన ధర్మం పైన దాడులు జరుగుతున్నాయి, ఈ రకంగా కూడా మత మార్పిలు జరుగుతాయి. అప్పుడు ఇప్పుడు తెలిసింది. ఈ మధ్య మనం ఎక్కువగా వింటున్నాం, చాలా మంది హిందుత్వంలో చైతన్యం వచ్చింది.
చాలా వింటున్నామండి, చాలా. అవును.
అప్పుడు నేను మళ్ళీ ఈ స్వధర్మమైనటువంటి సనాతన ధర్మంలోకి గర్వాపసి అయ్యి భద్రాచలంలోకి వెళ్ళి ఆ రాముల వారి సన్నిధిలో, స్వామి నా తప్పు అయిపోయింది, నన్ను క్షమించు, ఎందుకంటే ఆయనే కదా లోకరక్షకుడు అంటే శ్రీరామచంద్ర ప్రభు అని మనం చెప్పొచ్చు.
అంతే కదండి. అవును అవును.
ఎందుకంటే ఆయన స్వామివారి దగ్గరికి వెళ్ళి నా క్షమాపణ నేను కోరుకొని మళ్ళీ తలనీళ్ళు అర్పించేసి వచ్చేసి ఆ తర్వాత ధర్మ పరీక్ష ముందుకెళ్ళడం, పాస్టర్లతో డిబేట్ కూడా చేశాను. సో ఈ రకమైన చేస్తున్నటువంటి ధోరణిలోనే ఏమైందనంటే ఇలాగా మత మార్పులు చేస్తారని తెలిసింది. ఆ తర్వాత ఏంటంటే మన కొండలు కల్వరి కొండలు అవుతున్నాయి. ఒక తల్లిగారు వచ్చేసి, నాయన నువ్వు చేస్తున్నావు కానీ మన కొండలు కూడా కల్వరి కొండలు అవుతున్నాయి. కలవరి అని అంటే ఆ సిలువ పెడుతున్నారండి కొండల పైన. ఇది ఈ యొక్క ఇజ్రాయెల్లో పుట్టిన బెత్లెహేం అనేటువంటి గ్రామంలో మారుమూల మారుమూల గ్రామంలో పుట్టినటువంటి మతము ఈ రోజు నీ ఇంటి నా ఇంటి వరకు వచ్చిందని అంటే ఎంత బాధ కలగాలి, ఎంత రోషం రావాలి.
అవునండి.
అదే నేను అక్కడికి వెళ్ళి అది మోసపోయాను కాబట్టి ఈ రోజు నాకు ఆ నొప్పి తెలిసింది, అక్కడికి వెళ్తే ఏం నష్టపోతాము. అదే నువ్వు ఆ యొక్క పరమతానికి నువ్వు పనిచేసిన వాడి స్వధర్మం కోసం పనిచేస్తే ఈరోజు ఎన్నో కుటుంబాలు సంతోషంగా నిలుస్తాయి.
రైట్.
అది తెలియక ఒక మాయాజలంలో పడిపోయేసి ఈరోజు మనం ఎంతో మంది కూడా నష్టపోతున్నారు, ఎన్నో కుటుంబాలు వస్తున్నాయి.
అవునండి. అవును.
ఒక కుటుంబంలో కనుక ఈ యొక్క నష్టపోయారు అనుకోండి, ఒకడు మన అక్కనో మన చెల్లినో, ఈరోజు పొద్దున్నే ఒక అక్కగారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, నాయన ఇదిగో మా చెల్లెలు ఇలా క్రిస్టియానిటీకి ఆకర్షణ అయిపోయింది, సో ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు, కుటుంబం అంతా అతలాకుతలం అవుతుంది, చాలా బాధగా ఉంది అనేసి. ఎందుకంటే తను హిందుత్వంలో ఉన్నప్పుడు ఏదో చిన్న డిప్రెషన్, ప్రతి ఒక్కరు కూడా సమస్యలు అంటే మానవుడు అన్నాక ప్రాబ్లమ్స్ అని ఉంటాయి.
ఉంటాయి ఉంటాయండి. అవును.
సో ప్రాబ్లమ్స్ వచ్చాయనేసి మనం మతం మారినాం అనుకోండి, మనుగడే కష్టమైపోతుంది.
ఇప్పుడు ఇప్పుడు మీరే ఎగ్జాంపుల్ గా చెప్పిన రాముడు ఎందుకు దేవుడు అయ్యాడు?
అవును,
అంత కష్టాలు పడి కూడా ఆయన ధర్మాన్ని విడవలేదు కాబట్టి.
ఎస్ కరెక్ట్.
అందుకే కదా అండి ఇప్పుడు ఆయన దేవుడిగా మనం ఎందుకు కొలుస్తాం? ఆయన ధర్మాన్ని విడవలేదు.
అందుకే మన ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు అనేటువంటి ఆ శ్రీరామచంద్ర ప్రభుడికే మనము కొలుస్తున్నాము, ఆయననే ఆరాధిస్తున్నాము.
రైట్.
సో అలాగా చేసుకుంటూ వస్తున్నప్పుడు ఏంటంటే ఈ కలోరి కొండలు అనేటువంటి కాకుండా ఉండడానికి మన కొండల పైన, ఎందుకనంటే వయసులో ఉన్నప్పుడే మనము ఈ కొండల్ని ఏంటంటే కొండ ఎక్కడం కానీ దిగడం కానీ కొద్ది హార్డ్ వర్క్ చేయడానికి కూడా మనకు చాలా ఆస్కారం ఉంటుంది, మన బాడీ కూడా కోఆపరేట్ చేస్తుంది. అందుకనేసి ఏంటంటే ఈ కొండల పైన నేను పట్టుకోవడం జరిగింది. అలా చేసుకుంటూ వస్తున్నప్పుడు ఈ కొండల పైన ఏంటంటే చాలా మంది మసీదు కూడా పెడుతున్నారు. మీరు చూసినట్టయితే కడప ప్రాంతంలో కానీ అక్కడ చూసినట్టయితే. సో అలాగా మన దేవాలయ మన రాజులు ఉంటారు అప్పుడు పూర్వీకులు రాజులు కూడా ఎంతోమంది కాకతీయ రాజులు కానీ చోళులు కానీ ఎంతో మంది కొండల మీద దేవాలయాలు కట్టించారు. ఈ కొంతమంది తురుస్కీలు వచ్చినప్పుడు దాడులు జరుగు దండయాత్రలు దాడులు జరిగినప్పుడు కూడా మన దేవాలయాలు చాలా ధ్వంసమైనాయి, మన చరిత్ర అంతా మన కూడా లేకుండా పోతుంది.
అవును.
సో అలాంటివి ఎంతో పురాతనమైనటువంటి దేవాలయాన్ని మనం ఈ రోజు అలాగే కాపాడుకోవాలి. చాలా మంది ఒక రకంగా వాళ్ళ దాడులు గురైతే తెలిసి తెలియనటువంటి అజ్ఞానంతో చాలా మంది మన హిందువులు కూడా అరే ఏముందిలే పాడుబడిన గుడి, మొబ్బు దేవాలయము, ఆడికి ఎవరు పోతారు, ఏదో గుప్త నిధులు ఉండే తోవేస్తున్నారు. చాలా మంది కలిసేసి కూడా ధ్వంసం చేసినటువంటి దేవాలయాలు.
అవునండి.
అలా ధ్వంసమైనటువంటి దేవాలయాలే స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానం. డెబ్బై అడుగుల లోతు గుంతలు కొట్టారండి.
ఓ.
అసలు అది గుడి అంటే ఎవరు నమ్మలేదు. అక్కడ ఏమి చేయకూడదో అవి చేసినట్టు అన్ని పనులు చేసేసారు.
అబ్బబ్బా.
శుద్ర పూజలు బా అవి చెప్పుకుంటే వర్ణానితం బాధ అనిపిస్తుంది.
అదే బాధ, నిజంగానే బాధ.
ఆ తండ్రి పరమశివుడి యొక్క నిలయమైనటువంటి స్వయం అంటే స్వయంభూ దేవస్థానం దేవస్థానం అంటే ఎంతో మంది ఋషులు మునులు అక్కడ కూర్చొని తపస్సు చేశారు.
స్వయంభు.
లెవెన్ పాయింట్ ఫైవ్ నుంచి శతాబ్దం నుంచి పద్మూడవ శతాబ్దం చరిత్రకారులు చెప్తున్నారు.
అబ్బా.
అంత చరిత్ర కలిగినటువంటి దేవస్థానం చూస్తే ఈరోజు ఒక మండపం ఒకటి నిలబడింది. గర్భగుడి ధ్వంసం, మండపంలోనే కూడా బాంబులు పెట్టి బ్లాస్ట్ చేశారు. అక్కడ ఏమీ లేవు. నారాయణుడు ఉన్నారు, లక్ష్మీనారాయణ స్వామి ఉన్నారు, విఘ్నేశ్వరుడు కనప లక్ష్మీనారాయణ అయితే ఆ విగ్రహం అయితే కాళ్ళంతా విరగొట్టేశారు.
అయ్యో.
ఆ శివలింగం అయితే తీసి ఎట్లా అయితే అస్తవ్యస్తం చేశారు. అదంతా మట్టి అంతా పేరుకుపోయింది, కంప చెట్లు దట్టమైన పొదలు తయారైపోయింది. మట్టి ఎక్కడ చూసినా బాంబులు వేసినా కూడా ఆ పరమాత్మకి ఏంటంటే ఆ ఎంఆర్ఓ గారు మటుకు మంచి సహాయం చేశారు, పర్మిషన్ ఇచ్చేసి. సో ఆ రకమైనటువంటి లోకల్ స్థానంగా స్థానికంగా ఉన్నటువంటి సర్పంచ్ గారు కూడా తెలిదెల హేమలత మేడం గారు వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా సహకరిస్తూ, అలాగే మరీ ముఖ్యంగా చెప్పాలంటే గోవింద సేవ సత్యభామ గారు చాలా సపోర్టుగా ఉన్నారు మా చెల్లెమ్మ గారు. ఈ దేవాలయ జీర్ణోద్ధరణ మన శ్రీరామరాజ హిందుత్వ చైతన్య వేదిక ట్రస్ట్ నుంచి మా సత్యభామ గారు చాలా సేవలు చేస్తూ వస్తున్నారు. సో ఆ విధంగా చేసుకుంటూ ఈ దేవస్థానం ఉన్నటువంటి ఆ గుడిని మేము మళ్ళీ ఈరోజు భక్తులకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అలాగే చెప్పాను కదా ఇందాక, అక్కడ మతం మారి మళ్ళీ స్వధర్మంలోకి వచ్చానని చెప్పాను కదా.
అవును అన్నారు కదా.
ఇలా వచ్చినప్పుడు కొండలు కాపాడుతున్నాను అంటే దేవుడికి పైన నేను చెప్పాను కదండి, మా తండ్రి మా తండ్రి అనేటువంటి ఆయన చాలా భక్తి పరులు, పూజలు పునస్కారాలు చేశారు.
అన్నారు.
ఆ యొక్క ఆయన చేసేటువంటి పుణ్యఫలము ఏమో ఈరోజు నేను మళ్ళీ స్వధర్మంలో నేను యజ్ఞోపితం, పునః యజ్ఞోపితం, నా వివాహం కూడా హిందూ వివాహం అయింది, పునః యజ్ఞోపితం తీసుకొని ఈరోజు ఆ శివయ్యకు కూడా నేను పూజలు చేసుకుంటా ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్చకులు చేసుకునేటువంటి మహాభాగ్యాన్ని ప్రసాదించినారు ఆ పరమేశ్వరుడు.
హ్మ్.
మూడు మేకులలో ఏ మేకు నాకు దొరకలేదండి.
హ్మ్.
ఈరోజు హిందుత్వంలో సనాతన ధర్మంలో ఆ పరమేశ్వరుడే లింగ స్వరూపుడే ఈరోజు నాకు దర్శనమిచ్చాడు. ఆ లింగం మీరు చూస్తే అర్థమవుతుంది, తల మీద ఆ లింగం పెట్టుకొని ఉంటాను.
అవునండి. అవును. అవును. చూపించారు. హ్మ్.
ఎంత ఆనందం వేసిందంటే నాకు నా జీవితము ఇంకా చాలునయ్యా, ఇంకా నాకు ఇంకా ఏం కావాలి, ఆ పరమేశ్వరుడే నాకు ఈరోజు ఆయన ప్రత్యక్షమై సాక్షాత్కారం అయ్యేసి ఆ లింగం దొరికినప్పుడు నా ఆనందం చూస్తే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ చుట్టుపక్కల పాములు ఉన్నా కూడా నేను పట్టించుకోలేదు. ఆ లింగం తీసినప్పుడు తీసి ఇలా తొక్కులున్నప్పుడు తీసి తల మీద పెట్టుకున్న ఆనందం నా జీవితంలో ఎన్ని కోట్లు పెట్టినా కూడా ఆనందం రాదు.
ఓహ్! హ్మ్. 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 హ్మ్.
సో అంత సంతోషాన్ని ఇచ్చేసి స్వామివారికి ఆ సేవ చేసుకుంటూ ఏ రోజు కూడా నాకు బరువయింది అని కూడా నాకు అనిపించలేదు.
హ్మ్.
ఆ శివయ్య అంత చక్కగా కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతూ వస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు కూడా మనము ఆ మహాశివరాత్రికి, కార్తీక పౌర్ణమికి కూడా పుష్పాచలేశ్వర స్వామి జ్యోతి దర్శనం కూడా ఏర్పాటు చేస్తున్నాం.
ఓహ్! ఆహా!
ఈ దేవస్థానం వచ్చేసి స్వయంభు శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానము, అలాగే స్థానికులు పిలుచుకునేటువంటి నడిగట్టు దేవాలయము స్వయంభు శ్రీ పుష్పేశ్వర స్వామి దేవస్థానం వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైఎస్ఆర్ జిల్లా వల్లూరు మండలం కోట్లూరు పంచాయతీలో పుష్పాచలం కొండపైన ఉంది.
హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే.
సో ఈ దేవస్థానంలో మనము పూజలు ఏదైతే జీర్ణోద్ధరణ అయిపోయిన తర్వాత, దేవస్థానం పునఃప్రారంభం అయిపోయిన తర్వాత కూడా ప్రతీ నెల మహాశివరాత్రి అంటే అమావాస్యకి ముందు వచ్చేటువంటి చతుర్దశి నాడు మాస శివరాత్రి, ప్రతి నెల మాస శివరాత్రి, అలాగే మాఘ చతుర్దశి మహాశివరాత్రి కూడా మేము జరుగుతాం.
హ్మ్. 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 మాస శివరాత్రి. హ్మ్. హ్మ్. మహాశివరాత్రి. హ్మ్.
మహాశివరాత్రి రోజు కూడా జ్యోతి దర్శనం కూడా మేము ఏర్పాటు చేస్తాం. అలాగే కార్తీక పౌర్ణమికి కూడా పుష్పాచలం పైన స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి జ్యోతి దర్శనం కూడా మేము ఏర్పాటు చేస్తాం.
హ్మ్. ఆ కొండపైన జ్యోతి దర్శనం.
ఆ జ్యోతి దర్శనం కూడా ఏర్పాటు చేస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు రెండు సంవత్సరాలు చేసుకుంటూ రావడం కూడా జరిగింది. నిన్న కార్తీక పౌర్ణమికి ఏర్పాటు చేస్తాము.
హ్మ్.
అలాగే ఇప్పుడు మాఘ చతుర్దశికి కూడా మేము ఏర్పాటు చేస్తాం, దానికి ఏర్పాటు జరుగుతున్నాయి.
హ్మ్.
అలాగే ఫ్లోరింగ్ కూడా మేము కంప్లీట్ చేస్తాము. అలాగే ఇంకో కొద్దిగా ముఖద్వారం ద్వారా పెండింగ్ ఉంటే అది కూడా మేము బండలు కూడా తీపించుకురావడం జరిగింది.
హ్మ్.
వర్క్లు కూడా యథావిధిగా కంటిన్యూ కొనసాగుతూనే ఉన్నాయి.
హ్మ్.
సో ఈ రకంగా మేము ఈ మన దేవాలయం, చాలా మంది ఏమంటారంటే కొత్త దేవాలయం కట్టాలి అనేటువంటి ఆలోచన పూనుకుంటారు.
అవును.
సో మంచిదే కాదండి, కానీ మన సమీపంలో మన ఊర్లో కానీ మనకు తెలిసి వచ్చినటువంటి ఏ దేవాలయమైనా సరే ధూప దీప నైవేద్యానికి నోచుకున్నటువంటి దేవాలయం ఏ ఉన్నా కూడా అక్కడికి వెళ్ళండి.
కానీ అవును. <coughs> హ్మ్. నైవేద్యం.
ఏదో చెప్తారు కదండి, అది మొబ్బు దేవాలయం అయిపోయింది, ఎవరు పట్టించుకోలేదు, దాంట్లో మనం పూజలు చేస్తే మనం మహాపాపం వస్తుందేమో అనేటువంటి. నువ్వు చేయకపోతే పాపం వస్తుంది, చేస్తే పాపం ఎందుకు వస్తుందండి?
అవునండి. రైట్.
ఎవరు చెప్పినారు?
అవును. హ్మ్.
ఈరోజు నేను ఆ శివయ్యకి నేను పూజలు చేస్తున్నాము, మాకు రావాలనే పాపం అయితే
హ్మ్. హ్మ్. లేదు లేదు. అది నిజంగా మహా అదృష్టమే. అలా ఒక దేవాలయాన్ని పునరుద్ధరించడం అనేది నిజంగా చాలా అదృష్టం.
అదృష్టంగా భావిస్తున్నాము. ఎన్ని జన్మలు ఎత్తితే అవును, ఇప్పుడు ఎన్ని జన్మలు ఎత్తితే నేను ఆ శివలింగాన్ని మనము దర్శించగలుగుతాం.
అవును.
ఆ రాజులు ప్రతిష్ఠించినటువంటిది, ఆ పుణ్యాత్ములు ఎవరు మహానుభావులు, ఆ దేవస్థానాన్ని మనం ఈరోజు దర్శించుకోవడం అంటే ఎంతో అదృష్టం ఉండాలి.
అవును. హ్మ్.
ఆ దేవుడు ఆ పుష్పాచలేశ్వర స్వామి నాకు ఇచ్చారు ధన్యతగా. నేను యోగ్యుడే, యోగ్యత లేనటువంటి నన్ను యోగ్యుడిగా ఏం చేసి ఆ పుష్పాచలేశ్వర స్వామి ఇచ్చారనే ఆ భావనలోనే ఆయన సేవకుడిగానే నేను వెళ్తున్నాను.
యాహ్! హ్మ్. హ్మ్.
ఆ పరమాత్ముడు ఇచ్చినటువంటి సేవాగుణాన్ని కొనసాగిస్తూ ముందుకెళ్తున్నాను మేడం.
హ్మ్. రైట్ అండి. నిజంగానే చాలా అదృష్టం ఇది. మీరు ఒక దేవస్థానాన్ని పునరుద్ధరించడం అంటే మీరే కాదు, మీ తల్లిదండ్రులు వాళ్ళు మీ పూర్వజన్మ అదృష్టంగా చెప్పవచ్చండి. సో నిజంగా చాలా, ఎందుకంటే అలా పాడుపడిపోతున్న టెంపుల్స్ చాలా ఎక్కువైపోయాయండి ఈ మధ్య.
అవును,
చాలా మంది వదిలేస్తున్నారు. మీరు అన్నట్టు కొత్త దేవాలయాన్ని నిర్మిస్తున్నారు కానీ దాన్ని అలా వదిలేస్తున్నారు. అలా వదిలేయకుండా, అంటే ఎప్పటి నుంచో వచ్చిన ఋషుల కాలం నుంచి వచ్చిన దేవాలయాన్ని మళ్ళా కనుక పునరుద్ధరించి మిమ్మల్ని ఇన్స్పైర్గా తీసుకుని చాలా మంది ఇది చక్కగా మళ్ళీ దీన్ని ఫాలో అవుతారని కోరుకుంటూ ధన్యవాదాలండి.
అవును, చాలా ధన్యవాదాలు. అలాగే చాలా మంది కూడా ఎక్కువ చాలా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు రాజులు కట్టిన చోళులు కానీ, కాకతీయులు కానీ, ఈ ఈ రాయలసీమ ప్రాంతంలో కూడా అనంతపూరు, కర్నూలు, ఈ కడప, చిత్తూరు ఈ ప్రాంతంలో చాలా ఉన్నాయండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
విజయవాడ, వైజాగ్ కూడా.
హ్మ్. విజయనగరం, విజయవాడ. అవును.
ఇంకా దారుణం ఏంటంటే ఎస్కోట అని మీరు విన్నారా? విజయనగరంలో శృంగవరపు కోట.
అవునండి. అవును.
ఆ శృంగవరపు కోట శివాలయం పక్కనే చర్చి వేశారు.
హ్మ్.
అయ్యా మేము హిందూ బంధువులారా, నీకు రెండు చేతులు జోడించి మేము అడిగేది ఒకటే, మన దేవాలయాన్ని మనమే కాపాడుకుందాము. ఎందుకని అంటే చెప్తున్నాను చూడండి, మీకు వెళితే మళ్ళీ మన దేవాలయం డెవలప్మెంట్ చేస్తే ఎండోమెంట్ తీసుకెళ్తున్నటువంటి భయం అవసరం లేదు. మేము మళ్ళీ చెప్తున్నాను, మన దేవాలయాలు మన సొత్తు, హిందువుల సొత్తు. ఎందుకనంటే చర్చిలు అనేటువంటివి ప్రభుత్వ ఆధీనం లేవు, మసీదులు ప్రభుత్వ ఆధీనం లేవు.
హ్మ్. అవును.
మేము ఈరోజు చెప్పేది కూడా, డిమాండ్ చేస్తున్నది కూడా, మన దేవాలయాలు, దేవుని మాన్యాలు కూడా అన్నీ కూడా హిందువుల సొత్తై ఉండాలి అనేటువంటి మేము కోరుకున్నాం. ఎవరి పెత్తనం కూడా అవసరం లేదు అనేటువంటి మనం బలంగా వినిపిస్తూనే ఉన్నాం. సో ప్రతి ఒక్కరు కూడా మన దేవాలయం, పురాతన దేవాలయం అందరూ కూడా దర్శించండి, కాపాడండి, సంరక్షణ చేయండి అనేటువంటిది మేము కోరుకుంటున్నాం. కొండలపైన ఒకవేళ మీ దృష్టికి మీరు చేయలేకపోతే మా దృష్టికి తీసుకురండి. శ్రీరామరాజ్యం హిందుత్వ చైతన్య వేదిక ట్రస్ట్ దృష్టికి మీరు తీసుకురండి. అలాగే మేము కూడా మా వంతుకు కూడా మీ అందరితో కలిసి కూడా మేము దేవాలయ సంరక్షణ చేయడానికి, దేవాలయ పరిరక్షణ చేయడానికి కూడా మేము మీతో కలిసి పనిచేయడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాం. మనం అందరం కలిసి.